ముఖ్యమంత్రి అంటాడేమో లాగిస్తా అంటాడు లాగిస్తా అంటాడు ఏం చూస్తావు కేసీఆర్ లాగి చూస్తాను దర్శనం చేస్తున్నా దర్శనం చేస్తాడు రైతుకు పైసలు ఇవ్వమంటే రైతుకు నీళ్ళు ఇవ్వమంటే కేసీఆర్ లాగిస్తా అంటాడు ఇంకోటి మాట్లాడతాడు తాడు మాట్లాడిగా నేను మాట్లాడా ఇంకోటి పోటీ పడే వంద రోజు పొంద పెడతాను ప్రజల పొందు ఎందుకని కాబట్టి మిమ్మల్ని పెట్టబెట్టుకో పొంద పెట్టే పొంద పెట్టాల్సింది మిమ్మల్ని మీ పార్టీ మాయ మాటలు చెప్పి ప్రజలకు చేదగని హామీ ఇచ్చి ప్రజలతో ఓట్ తెచ్చుకొని వంద రోజుల్లోనే వంద సంవత్సరాల్లో ఇంకా మళ్ళీ రాష్ట్రాన్ని తీసుకుపోయినందుకు మిమ్మల్ని పెట్టాలి కొందా మీ పార్టీలో పెట్టాలి కొందా కేసీఆర్ గారు రండా ఎవరి కదా ఎవరు ఎవరినంటారు ఊళ్ళల్లో అన్ని చేసి ఆ నూర పంపిస్తే కొమ్మని వెళ్ళి పెట్టడం రెండు అంటారు పెళ్లి చేసి నూల పోతే బదులు కదా తప్పించుకొని పైదాపెట్లు రే అంటారు

నేను కూడా మద్దతు ఇస్తా ఎన్నికల కమిషన్ రాయండి అని చెప్పి ఐదు వందల బోనస్ ప్రకటించి ఎన్నికల నిబంధనలు ఉన్నాయని లేదు నేను మద్దతు ఇస్తా ప్రధాన ప్రతిపక్షంగా అని చెప్పి అది ప్రకటించలేదు మీరు రెండలు మీరైతారు తప్ప ఉండరు వీలైతరు తప్ప కేసీఆర్ గా కేసీఆర్ చెప్పిందే చేసి చేసిందే చెప్పిండి మీలాగా రోజుకి ఏం వస్తాయి చీటల లాగా ఫోర్టీ లాగా నాలుగు వందల ఇరవై హామీ ఇయ్యాలి కేసీఆర్ పరిపాలన తెలిసినవాడు కాబట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలిసిన వాడు కాబట్టి మాట ఇస్తే తప్పకుండా ఉండాలి కాబట్టి నేను ఎక్కువ చెప్పను అని చెప్పి మన జేబులు ఏముందో గదే ఇస్తానని చెప్పాలి